మేము ఖమ్మంలో తిరగకుండా, ప్రజల్లో తిరగకుండా మా మీద రాళ్ల దాడులు, కర్రల దాడులు, రాడ్లు పెట్టి రాడ్ల దాడులు, లేకపోతే రౌడీ షీటర్లతోని దాడులు చేయించాలని అంటే అవుతుందా? చూస్తా ఊరుకుంటామా? ఉద్యమ సమయంలో ఉద్యమించిన పార్టీ ప్రజాప్రతినిధులు వాళ్ళందరూ, జగదీష్ రెడ్డి గారు కానీ, లేకపోతే హరీష్ రావు గారు కానీ, లేకపోతే ఇతరత్ర ప్రజాప్రతినిధులు కానీ, సో వాళ్ళ మీద మీరు భౌతిక దాడులు చేయాలా? నా మీద భౌతికంగా సరే నన్ను అంతమంది ఇస్తారా అనుకుందాం, దాంతో ఖమ్మం ప్రజల యొక్క సమస్య తీరుతుందా? ఇప్పుడు నువ్వు నన్ను చంపాలని చెప్పి ప్రయత్నం చేస్తావు, దాంతో ఖమ్మం ప్రజల బాధ, వరద బాధితుల ప్రజల బాధ తీరుతుందా? మీరు ఏం చేస్తున్నారు? ఒకసారి ఇంకో విషయం కూడా నేను మీకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నిన్న ముఖ్యమంత్రి గారు ఏది ఇంకొక మాట అన్నాడు, revenue minister is empowered, I'm empowering revenue minister to do enquiry. అసలు మీ మంత్రులు ఏ ఆక్రమణలు ఉన్నాయని చెప్పి అక్కడ ఖమ్మంలో ప్రజలందరూ గగ్గోలు పెడుతున్నారు. మీ మంత్రులకు సంబంధించిన ఫంక్షన్ హాళ్ళు ఇరిగేషన్ ల్యాండ్లో ఉన్నదనేది స్పీకింగ్ ఆర్డర్స్ ఉన్నాయి గతంలో, కోర్టులో పోయి స్టే తెచ్చుకున్నారు. ఇంకో మంత్రి గారి నివాసం ఉండే విల్లాలు వక్ఫ్ బోర్డులో ఉన్నాయని ప్రజలందరికీ తెలుసు. సో సరే, కానీ మీరు కూడా ఆదర్శంగా నిలబడండి, ఆదర్శం అంటారు కదా, ఆదర్శం నిలబడండి. కానీ ఈ రకంగా కేవలం ప్రతిపక్షాల మీద దాడి చేసి ప్రతిపక్ష నాయకులు ఎవరైతే ఉన్నారో అక్కడ ఇష్యూ వస్తే ఆ ఇష్యూని డైవర్ట్ చేయడం కోసం ముఖ్యమంత్రి గారు చేసిన వ్యాఖ్యల్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. మళ్ళా కూడా చెప్తున్నా, ఇంచి ఆక్రమణ నాకు సంబంధించింది ఉన్నా కూడా నేను దేనికైనా సిద్ధం. మీరు దయచేసి మీరు దాని మీద మీరు మీ చేతనైతే మీరు యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా. ఇవన్నీ పక్కన పెట్టి ఇమ్మీడియట్గా ఇప్పుడు కూడా చెప్తున్నా, నిన్న కూడా తిరిగినాం, ఇప్పటికీ ప్రజలు కడుక్కుంటానికి నీళ్ళు లేవు, కరెంటు లేదు, తాగడానికి మంచినీళ్ళు లేవు, తినటానికి తిండి లేదు, వాళ్ళకి తీవ్రమైన నిరాశలో ఉన్నారు. ముందు వాళ్ళని అటెండ్ చేయండి. నిన్న 5-5 కిలోలు పంపారు. 5 కిలోలు ఏ మూలకు వస్తుందండి? అదొక్క బియ్యం. వాళ్ళ గ్యాస్ బండలు కొట్టుకపోయినాయి, గ్యాస్ స్టవ్లు కొట్టుకపోయినాయి, ఇవి లేవు. పోనీ కరెంటు దాని మీదనన్నా పొయ్యి పెట్టుకుందామంటే కరెంటు లేదు, బురదలో ఉన్నారు, కడుక్కుంటానికి నీళ్ళు సరిపోతలేవు. అదే మురికి నీళ్ళతోని కడుక్కుంటే 36 గంటలు అయింది ఇప్పటి వరకు వాళ్ళకి ఇళ్ళకు పోయి వెనక్కి పోయి 36 గంటలు అయింది. సో నా డిమాండ్ ప్రభుత్వానికి ఇమ్మీడియట్గా ఇప్పటికైనా సరే మీరు చలనం రావాలి, వచ్చి మీరు మునేరు నదికి శాశ్వత పరిష్కారం ఏదైతే రిటైనింగ్ వాల్ ఉందో దాన్ని నిర్మాణం చేయండి. తర్వాత మీ యొక్క చిత్తశుద్ధి అనేది నిరూపణ కాబడుతుంది. ఇప్పుడు మాత్రం ఇమీడియట్గా మీరు చేయాల్సింది మా మీద వ్యక్తిగత దాడులు లేకపోతే వ్యక్తిత్వ హనన దాడులు కాదు చేయాల్సింది. మీరు చేయాల్సింది ప్రజలకు స్వాతంత్రం కల్పించాలని చెప్పి మీ ద్వారా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
మీపై దాడులు చేయించింది ఎవరు అనుకుంటున్నారు?
కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు బాజాప్తు. వాళ్ళ కౌన్సిలర్ భర్తలు, తర్వాత మొత్తం కాంగ్రెస్ క్యాడరు, వాళ్ళ ఫోటోలు ఉన్నాయి, వాళ్ళ వీడియోలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మేము బాజాప్తు వాళ్ళ పేర్లు పెట్టి పిటిషన్ ఇచ్చినాం. మేము.